ఎత్తైన కొండలు, భీకరమైన లోయలు, ఎటు చూసినా మోకాలిలోతు బురద ఉండే నేలలు, దట్టమైన అడవిలో విషం కక్కే పాములు, ప్రాణాలు తీసే క్రూర జంతువులు. మనిషి ఓ గంట సేపు అక్కడే నిలబడి బతకడమే కష్టం. అలాంటిది ఆ మహారణ్యంలో పదిహేను రోజుల పాటు సాగించే ప్రయాణం తొంభై ఏడు కిలోమీటర్ల నరకం. దాని పేరే darién gap. ఇదంతా ఎందుకు అంటే అనుమతులు లేకుండా అమెరికాలో అడుగు పెట్టాలంటే అక్రమంగా వెళ్లే మార్గం ఇదొక్కటే. రెండు రోజులుగా మన దేశంలో పార్లమెంట్ను సైతం కుదిపేస్తున్న విషయం ఏంటంటే అక్రమ మార్గంలో అమెరికాకు వెళ్లిన వాళ్ళని అక్కడి సైన్యం వెనక్కి పంపిస్తోంది. డొనాల్డ్ Trump రెండోసారి అధ్యక్షుడయ్యాక మొదటి సంతకం చేసింది, అసలు ఎన్నిక కావడానికి ప్రధాన అస్త్రంగా ఎంచుకుందే వలసలను, అక్రమ రవాణాను ఆపేస్తాను అని. అందుకే Trump అధ్యక్షుడు కాగానే అక్రమ వలసదారులను వాళ్ళ దేశాలకు తిప్పి పంపే ప్రణాళికలను అమలు చేస్తున్నారు. అలా రెండు రోజుల క్రితం అమెరికా నుంచి అమృత్సర్లో నూట నాలుగు మందితో దిగిన సైనిక విమానంలో ఎక్కువ మంది నోటి నుంచి వచ్చిన పేరు darién gap నుంచి అమెరికాలోకి వెళ్ళామని. దక్షిణ అమెరికాను ఉత్తర అమెరికాను కలిపే సన్నటి దారికి ముఖద్వారమే ఈ darién gap. దక్షిణ అమెరికాలోని కొలంబియాని ఉత్తర అమెరికాలోని పనామాకి వెళ్ళాలి అంటే ఈ దట్టమైన అటవీ మార్గం ఒకటే మార్గం. అసలు ఈ ప్రాంతంలో అడవులను నరికేసి ఇక్కడ రైల్ రోడ్ మార్గాలను నిర్మించాలనే ప్రతిపాదనలు వందల ఏళ్లుగా ఉన్న పర్యావరణ పరంగా ఇక్కడ తీవ్రమైన ఇబ్బందులే ఈ జాప్యానికి కారణమవుతున్నాయి. అతి అరుదైన కునా జాతి తెగ ప్రజలు ఇక్కడ నివసిస్తారు. ఇప్పటికీ మాతృస్వామ్యం వ్యవస్థ చలామణిలో ఉన్న కునా జాతి తెగ ప్రజలు అంతరించిపోకుండా ఉండాలంటే డారియన్ గ్యాప్లో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. అందుకే అక్కడ ఇరు దేశాల ప్రభుత్వాలు ఈ ప్రాంతాన్ని దట్టమైన అడవిగానే వదిలేశాయి. కానీ స్మగ్లర్లు, మానవ అక్రమ రవాణా ముఠాలు, డ్రగ్స్ సరఫరా చేసే మాఫియాలకు darién gap ఓ స్వర్గం. ముందుగా అమెరికాలోకి సరైన అనుమతులు లేకుండా వెళ్లాలనుకునే వాళ్ళని ముఠాలు ట్రాప్ చేస్తాయి. రకరకాల దేశాల్లో వేలాది మంది ఏజెంట్లు వీళ్లను ఐడెంటిఫై చేసి వీసా ఈజీగా లభించే Panama, Costa Rica, El Salvador, Guatemala, కొలంబియాలకు వాళ్ళని రప్పిస్తారు. ఇప్పుడు అమెరికా సంయుక్త రాష్ట్రాలకు వెళ్లాలంటే ఉత్తర అమెరికాలో ప్రవేశించాలి. అందుకోసం ముందుగా కొలంబియాకు చేరుకుని అక్కడి నుంచి ఈ ప్రమాదకరమైన darién gap ద్వారా పనామాలోకి అక్రమ వలసదారులను పంపిస్తారు. అక్కడి నుంచి మానవ అక్రమ రవాణా ముఠాల సాయంతో మెక్సికో సరిహద్దుల ద్వారా అమెరికాలోకి వెళ్లే ప్రయత్నాలు చేస్తారు. ఈ క్రమంలో అనేక మంది హెల్త్ పాడై చనిపోతారు. క్రూర మృగాల దాడులుంటాయి. గడ్డగట్టుకుపోయే చలిగాలులకు చనిపోయేవాళ్ళు, వింత వింత రోగాల బారిన పడేవాళ్ళు, డ్రగ్స్ ముఠాల అఘాయిత్యాలకు బలైపోయేవాళ్ళు. వీళ్ళందరినీ ఏ దేశం పట్టించుకోదు, ఎవ్వరికీ ఆ లెక్కలు కూడా ఉండవు. కొన్ని దశాబ్దాల కిందట అమెరికాలోకి అక్రమంగా ప్రవేశించేందుకు డారియన్ గ్యాప్ను వాడుకునే వాళ్ళ సంఖ్య వందలు వేలలోనే ఉండేది. కానీ ఒక రెండు వేల ఇరవై మూడులోనే దాదాపు ఐదు లక్షల ఇరవై వేల మంది darién gap ద్వారా అమెరికాలోకి వచ్చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో Trump వస్తున్నాడనే ముందస్తు ఊహాగానాలు, పటిష్టమైన భద్రత ఉన్నా కూడా మూడు లక్షల మంది డారియన్ పాస్ ద్వారా అమెరికాలోకి అక్రమంగా వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిన వాళ్ళలో భారత్తో పాటు Pakistan, Bangladesh, Venezuela, Haiti, Ecuador దేశస్తులే ఎక్కువ. మెక్సికో తర్వాత అక్రమ వలసదారుల కారణంగా అమెరికా ఇబ్బంది పడుతున్న దేశాల్లో భారత్ కూడా ఉండడం విచారించాల్సిన అంశం. ఇప్పుడు అమెరికా వెనక్కి పంపిస్తున్న భారతీయుల్లో చాలామంది ఇలా కిలోమీటర్ల పాటు నడుచుకుంటూ darién gap ద్వారా ప్రాణాలు తెగించి నానా కష్టాలు పడి అమెరికాకు వెళ్ళిన వాళ్లే. చాలామందిని అడిగితే చెప్పే రీజన్ ఒక్కటే, మాకు ఉపాధి కావాలి, అమెరికా డాలర్ డ్రీమ్స్ చూపించి మమ్మల్ని మోసం చేశారు, ఇలా అక్రమ మార్గాల్లో మమ్మల్ని అమెరికాలోకి పంపారు, మా దగ్గర నుంచి లక్షలాది రూపాయల డబ్బు గుంజుకున్నారు అంటూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కన్నీటి కథని చెబుతున్నారు. కానీ ఇలాంటి ఎన్నో వేల మంది అక్రమ వలసదారుల కష్టాలకు కన్నీటికి నిలయంగా నేటికి darién gap మహారణ్యం మాత్రం ఇలా వార్తల్లోకి వస్తూనే ఉంది.